హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. కేజీబీవీలో టీచర్ jobs కి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్డేట్స్ అనేవి అందిస్తూనే ఉన్నాము. అయితే ఇందులో ప్రధానంగా మరి అభ్యర్థులు అడుగుతున్నటువంటి డౌట్స్ ఏంటంటే గనక, సార్ మేము మెరిట్లో ఉన్నాము, మెరిట్లో మాకు మంచి ర్యాంక్ ఉంది, మెరిట్లో ఉన్నాం మేము, మరి రోస్టర్ ప్రకారం తీసుకోవాలి, అయినా కానీ మమ్మల్ని తీసుకోవడం లేదు, మాకు కాల్స్ రావడం లేదు. మరి ఈ యొక్క కేజీబీవీలో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకుంటున్నారు సార్, వాళ్ళని తీసుకున్న తర్వాత మరి మమ్మల్ని ఏ విధంగా తీసుకుంటారు అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు ఇదే ప్రధానంగా కామెంట్ రూపంలో అడగడం జరిగింది. దానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ కూడా ఉంది. ఈ వీడియోలో పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా దయచేసి అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి 2023 మెరిట్ ప్రకారమే ఈ యొక్క పోస్టులను నింపితే మరి మెరిట్ లో ఉన్నటువంటి నిరుద్యోగులకి చాలా మందికి మరి ఉపాధి దొరుకుతుంది, jobs అనేవి వస్తాయి. మరి గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకుంటే మరి వీళ్ళందరూ కూడా నష్టపోతారు కదా. మరి అదే అంశం పైన మనకు రాష్ట్రోపాధ్యాయ సంఘం తెలంగాణ రాష్ట్రం STUTS నుంచి మనకు ఒక లెటర్ అయితే రావడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే మరి పాఠశాల విద్యా సంచాలకులు తర్వాత డైరెక్టర్ సార్కి ఈ లెటర్ ద్వారా రాసినటువంటి అంశం ఏముందనేది ఒకసారి చూద్దాం. విషయం చూడండి, తెలంగాణ సమగ్ర శిక్ష కొత్తగా అప్గ్రేడ్ అయినటువంటి కేజీబీవి కళాశాలల యందు గెస్ట్ ఫ్యాకల్టీ నియామకానికి దరఖాస్తులు ఆహ్వానించుట, ఇదివరకే మెరిట్ లిస్టులో ఉన్నటువంటి అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు కాంట్రాక్టు పద్ధతిలో మెరిట్ ప్రకారం నియామకాలు చేపట్టాలని కోరుట గురించి అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. పైన మరి ఇచ్చినటువంటి విషయానుసారము తమరితో మనవి చేయునది ఏమనగా, సమగ్ర శిక్షా పథకంలో పైన పేర్కొనబడినటువంటి సందర్భంలోని నోటిఫికేషన్ ప్రకారము కాంట్రాక్టు పద్ధతిలో కేజీబీవీఎస్, యుఆర్ఎస్ ల యందు SOS గాని, పీజీసీఆర్టీస్ గాని, సిఆర్టిఎస్ గాని, PETs గాని ఉద్యోగాల నియామకం కోసం జూలై 2023 సంవత్సరంలో ఆన్లైన్ రిటర్న్ టెస్ట్ నిర్వహించి మెరిట్ లిస్టు రూపొందించి ఉన్నారు. అవసరమైనటువంటి ప్రతిసారి దాని ఆధారంగానే ఖాళీలు భర్తీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది 2 years validity ఉంటుందండి, దాని గురించి కూడా మాట్లాడదాం. ఇంకా నోటిఫికేషన్ లోని పారా నెంబర్ 2లో ఈ క్రింది విధంగా పేర్కొనబడి ఉంది. సో ఇక్కడ మనకి ఇంగ్లీష్ లో ఇచ్చినటువంటి అంశం ఏంటంటే గనక, మనకు సంబంధిత జిల్లాలో మరి కాలానుగుణంగా ఏవైనా ఖాళీలు ఏర్పడితే గనక ఆ ఖాళీలను భర్తీ చేయడానికి ప్రారంభ నియామక తేదీ నుండి 2 సంవత్సరాల వరకు మెరిట్ జాబితా అనేది చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి అంశం మనకు ఎక్కడ ఇచ్చారండి? అఫీషియల్ నోటిఫికేషన్ లో కూడా గతంలో మరి ఈ యొక్క 2023 ఆన్లైన్ రిటర్న్ టెస్ట్ రాసేటప్పుడు ఆ యొక్క నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? అయితే రాష్ట్రంలో కొత్తగా అప్గ్రేడ్ అయినటువంటి KGBV కళాశాలల్లో వివిధ సబ్జెక్టులు బోధించేటందుకు మరి గెస్ట్ ఫ్యాకల్టీ నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలియవచ్చినది మా దృష్టికి. దీనివల్ల మరి ఇది వరకే మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం ఉంది. కావున దయచేసి మెరిట్ లిస్టులో ఉన్నటువంటి అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు కాంట్రాక్ట్ పద్ధతిలో కొత్తగా అప్గ్రేడ్ అయినటువంటి KGBV కళాశాలల్లో లెక్చరర్ పోస్టులు మెరిట్ ప్రకారం భర్తీ చేయాలని STUTS సంఘ పక్షాన కోరుతున్నామన్నట్టుగా ఇక్కడ వీళ్ళ అందరూ కూడా ఈ యొక్క లేఖ అనేది మరి డైరెక్టర్ సార్కి రాయడం జరిగింది. 10th June 2025 వాళ్ళు కూడా ఈ యొక్క లెటర్ తీసుకోవడం జరిగింది. అయితే మనకు బయటికి ఇస్తున్నటువంటి మరి అంశం ఏంటి? ఎక్కడ ఉద్యోగ ప్రకటన ఇచ్చినా గానీ ఏమని పేర్కొంటున్నారు? బయటికేమో ఇలా చెప్తున్నారు, కానీ లోపల లోపల మాత్రం మనకు గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకుంటున్నారు. మరి ఇది నిజంగా మరి నిరుద్యోగులను మోసం చేస్తున్నట్టుగా మరి ప్రతి ఒక్కరైతే గమనించాలి. దయచేసి ఇప్పటికైనా సరే విద్యాశాఖ అధికారులు కావచ్చు, సో ప్రభుత్వ పెద్దలు కావచ్చు, మరి ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళతోని ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయవలసిందిగా ప్రతి ఒక్కరం అయితే కోరుతున్నాం. ఇక్కడ చూడండి, రీసెంట్ గా మనకు ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినటువంటి అంశము contract jobs in Karimnagar KGBVS schools అని చెప్పేసి మనకు ఉద్యోగ ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, DO sir ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇందులో మరి ఖాళీల వివరాలు అవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, 2023లో నిర్వహించినటువంటి అర్హత పరీక్షలో ఉత్తీర్ణులైనటువంటి వారిని రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారము ఈ పోస్టుల్లో నియమిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. కానీ మరి బయటనేమో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళ నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. మరి వాళ్ళని తీసుకుంటే కనుక వీళ్ళకి ఏ విధంగా మరి ఛాన్స్ వస్తుంది సార్? ఒకసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. మరి అఫీషియల్ ఇక్కడ ఆర్డర్ కాపీ కూడా గత వీడియోలో మీకు చూపించాను, అందులో కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క అఫీషియల్ ఆర్డర్ కాపీలో కూడా 2025-26 విద్యా సంవత్సరానికి పాఠశాలలు తిరిగి ప్రారంభించబడుతున్నాయి కాబట్టి మరి 2023-24లో రిక్రూట్మెంట్ ఏదైతే జాబితా ఉందో ఆ జాబితా నుండి క్యారీ ఫార్వర్డ్ ఖాళీలు కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా PGCRTs కానీ, CRTs కానీ, PETs, so ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా ఖాళీలలో అర్హత కలిగినటువంటి అభ్యర్థులను నియమించుకోవడానికి ఇందు మూలంగా అనుమతి ఇవ్వబడింది అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే మరి 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు 495 కేజీబీవీలు మరియు ఇంటర్మీడియట్ స్థాయికి అప్గ్రేడ్ చేయబడినటువంటి 283 కేజీబీవీలలోని రోస్టర్ ప్రకారము, ఇక్కడ చూడండి, రోస్టర్ ప్రకారము మెరిట్ జాబితా నుండి క్యారీ ఫార్వర్డ్ ఖాళీలు కాకుండా సంబంధిత జిల్లా కలెక్టర్ల ఆమోదంతో పూర్తిగా కాంట్రాక్టు ప్రాతిపాదికన ఈ యొక్క పోస్టులను భర్తీ చేయనున్నట్లుగా ఇందులో కూడా పేర్కొనడం జరిగింది. మరి బయటనేమో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకుంటున్నారని చెప్పేసి నిరుద్యోగులు చాలా మంది మరి చెప్తున్నారు. సార్, ఇప్పటికైనా కానీ ప్రభుత్వ పెద్దలు, విద్యాశాఖ అధికారులు మరి ఈ యొక్క అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మెరిట్ జాబితాలో ఉన్నటువంటి వారికి 100కి 100% వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా కోరుతున్నాం. దయచేసి ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు ఫేవర్ గా మరి చేస్తారని చెప్పేసి అందరం ఆశిస్తున్నాము. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you very much.